దేశంలో మళ్లీ కోవిడ్ నైన్టీన్ కేసులు కలకలం సృష్టిస్తున్నాయి. కరోనా కారణంగా శనివారం ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు పలు రాష్ట్రాల్లో కేసుల నమోదు సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తెలిపారు. రెండు కొత్త వేరియంట్లను అధికారులు గుర్తించారు. తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా కరోనా కేసులు వెలుగులోకి వచ్చాయి. దీంతో ఆరోగ్య శాఖ తాజా మార్గదర్శకాలను జారీ చేసింది. కోవిడ్ మరోసారి విజృంభిస్తుంది. ఒకే రోజు ఇద్దరు కరోనా కారణంగా ప్రాణాలు కోల్పోయారు. కోవిడ్ నైన్టీన్తో మహారాష్ట్రలోని ఠానేలో ఇరవై ఒక్కేళ్ల యువకుడు మృతి చెందగా, బెంగళూరులో ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు శనివారం ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన ఇద్దరికి అనారోగ్య సమస్యలు ఉన్నాయని అధికారులు తెలిపారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీల్లో కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ప్రస్తుతం మహారాష్ట్రలో పద్దెనిమిది కరోనా కేసులు యాక్టివ్గా ఉన్నాయి. ఉత్తరాఖండ్లోనూ రెండు కరోనా కేసులు నమోదైనట్లు అధికారులు తెలిపారు. చార్ధామ్ యాత్ర సందర్భంగా ముందు జాగ్రత్తల చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఇక మే నెలలో ఇప్పటి వరకు ఒక్క కేరళలోనే అత్యధికంగా రెండు వందల డెబ్బై మూడు కోవిడ్ కేసులు వెలుగు చూశాయి. ఇక ఢిల్లీలో ఇరవై మూడు మందికి కరోనా సోకింది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నాలుగు యాక్టివ్ కేసులు ఉండగా తెలంగాణలో ఒక యాక్టివ్ కేసు నమోదైంది. అయితే క్రియాశీలకంగా ఉన్న కేసుల్లో రోగుల పరిస్థితి సాధారణంగానే ఉందని అధికారులు చెబుతున్నారు. అందరూ ఇంటి దగ్గరే ఉంటూ చికిత్స తీసుకుంటున్నారని పేర్కొన్నారు. కరోనా కేసులపై కేంద్ర ఆరోగ్య శాఖ సమీక్ష జరిపింది. చాలా కేసుల్లో తీవ్రత అంతగా లేదని అధికారులు చెబుతున్నారు. కొత్తగా నమోదవుతున్న కేసుల్లో N B one point eight point one L F seven అనే రెండు కొత్త వేరియంట్లను భారతదేశంలో గుర్తించామని Indian SARS corona virus two genomics consortium INSACOG వెల్లడించింది. N B one point eight point one Covid sub వేరియంట్కి చెందిన ఒక కేసు ఏప్రిల్లో తమిళనాడులో బయటపడగా L F seven Covid sub variant case ప్రస్తుతం మేలో గుజరాత్లో నమోదైనట్లు ఇన్సాకాగ్ తెలిపింది. చైనాతో పాటు ఆసియాలోని పలు దేశాల్లో కరోనా కేసులు పెరగడానికి ఈ సబ్ వేరియంట్లే కారణమవుతున్నాయని పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి కడపలో కరోనా పాజిటివ్ కేసు ఒకటి నమోదైంది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన డెబ్బై ఏళ్ల మహిళకి అనారోగ్యం కారణంగా రెండు రోజుల క్రితం కడప రిమ్స్కి చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండడంతో అనుమానం వచ్చి వైద్యులు గత రాత్రి కరోనా పరీక్ష నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఆవిడకి కరోనా సోకినట్లు రిమ్స్ వైద్యులు తెలిపారు. వృద్ధురాలికి వైద్య చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఏపీ వైద్య ఆరోగ్య శాఖ కరోనాకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్పష్టతనైతే ఇచ్చింది. ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాస్కులు ఖచ్చితంగా వాడాలని, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాలు వంటి వాటిల్లో కోవిడ్ నిబంధనలు పాటించాలని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది.
Subscribe to One India and never miss an update.